పెద్ద జాతర. మరి ఈ జాతరలో భక్తులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు? చాలా మంది భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇప్పుడు ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
మేము సుమారుగా ఈ ఐనవోలు మల్లన్న జాతరకి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్వామివారి దగ్గరికి వస్తున్నాము. గత సంవత్సరం కన్నా ఈసారి మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సేవలు కానీ అన్ని కానీ బందోబస్తు బాగుంది. స్వామివారు ప్రతి ఒక్క కోరికలు మేము కోరిన కోరికలు అన్ని తీర్చే మా యొక్క ఐనవోలు మల్లన్న జాతర. ఈ యొక్క ప్రతి జాతర ప్రతి సంక్రాంతికి కనుమ నుంచి మొదలు పెట్టుకొని శివరాత్రి వరకు ఈ యొక్క జాతర కొనసాగుతుంది. కాబట్టి స్వామివారి ఆయన యొక్క ఆశీస్సులు ఎప్పుడు మా ఉంటున్నాయి కాబట్టి ప్రత్యేకంగా వివిధ వివిధ జిల్లాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి మల్లన్న జాతరకై ప్రత్యేకంగా భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు. కోరిక కోరిన కోరికలు తీర్చే మా కొమరెల్లి మల్లన్న ఆయన అలాగే ఐలవోను మీ మల్లన్న జాతరకి భక్తులను ప్రతి సంవత్సరం మేము ప్రతి ఏటాకు వస్తున్నాం.
మీరు మీరు ఇక్కడ అన్ని ఏర్పాట్లు సవ్యంగా చేసినా అని మీరు చెప్తున్నారు, కానీ మార్నింగ్ ఐదు గంటల నుంచి వెళ్ళి లైన్లో ఉన్న వాళ్ళు కూడా అసౌకర్యానికి గురవుతా ఉన్నారు. దానిపై మీ యొక్క స్పందన ఏంటి?
భక్తులు బాగా రద్దీగా ఉన్నారు కాబట్టి కొద్దిగా అంత ఇంకా డెవలప్మెంట్ కూడా కొద్దిగా అంత మార్చాలి. ఇంకా వాటర్ కానీ మంచినీటి యొక్క వసతి కూడా కొద్దిగా అంత భక్తులకు కొద్దిగా అంత.
మరి మరి ఇక్కడ ఇంకో అమ్మ ఉన్నారు, చాలా మంది లైన్లో ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నారు, వారి మాటల్లో విందాం.
అవును, చిన్న పాపలను వేసుకొని వస్తుర్రు. అలాంటి వాళ్ళను ముందు వాళ్ళకు దర్శనం ఇవ్వాలి, వృద్ధులకు దర్శనం ఇవ్వాలి. అక్కడక్కడ వాటరు సప్లై పెట్టాలి. పర్వాలేదు ఈసారి.
మరి ఇక్కడ కనుక చూసినట్లయితే.